ಯಾನಿ ಇಪ್ಪಾ ಒಂದು ಮಿತ್ರನだけど 그러면은 ಆಗಲ್ಲ 그러면은 ಅಂತೂ ಒಂದು ಓಕೆ ಆ మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి బేగంపేట ప్రాంతంలో మరి ఇంట్లో ఉన్నటువంటి ఏ రకంగా దొంగలు వచ్చి పాత పరిచయం దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా వారి మీద దాడి చేసి ఇంట్లో డకైట్ చేయడం కోసం ప్రయత్నం చేసిన విషయం మనకు అందరికీ తెలుసు ఈ విషయంలో సమాజానికి స్ఫూర్తి కలిగించే విధంగా మరి అమిత కానీ భావి కానీ ఇద్దరు తల్లి కూతురు ఇద్దరు పాప ఇంటర్మీడియట్ ఇప్పుడే ఎగ్జామ్ రాసింది వీళ్ళిద్దరూ కూడా మరి పోరాటం చేసి ప్రాణాలకు తెగించి మరి వాళ్ళు దొంగలను ఏ రకంగా ఎదుర్కొన్నారో మరి ఏ రకంగా బస్తిలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఏకం చేసి దొంగను ఇద్దరు వస్తే ఒకతన్ని ఏ రకంగా పట్టుకొని పోలీసులకు స్వాధీనం చేశారో ఇది మనకందరికి ఆదర్శం ముఖ్యంగా ఇద్దరు తల్లి బిడ్డలిద్దరూ ఈ రకంగా చేయడము నిజంగా మహిళా సమాజమే గౌరవపడేటువంటి విషయం మరి వాళ్ళు శారీరకంగా పర్సనాలిటీ కాకపోయినా కూడా మానసికంగా ఒక మహిళగా మరి వాళ్ళు భారీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళిద్దరిని కూడా దొంగలిద్దరిని కూడా ఎదుర్కొని మరి వారు ఈరోజు అందరికీ ఆదర్శంగా నిలబడ్డారు నేను సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను మనం ఏదో రకంగా మహిళలను కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలను కానీ మనము శారీరకంగా ఈ రకమైనటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు వాళ్ళకి ఇంట్లో ఎదురైంది బయట కూడా అప్పుడప్పుడు ఈ రకమైనటువంటి సంఘటనలు మనకు ఎదురవుతుంటాయి అయినప్పుడు వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడం కోసం కావాల్సినటువంటి మరి కొన్ని చిన్నపాటి మరి ఈరోజు అనుభవాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు అనేక రకాల కరాటే కావచ్చు అనేక రకాల ఇతరత్ర కూడా చాలా ఈరోజు మనకు శిక్షణ పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను అన్ని విద్యా సంస్థలను కూడా కోరుతా ఉన్నాను మన మన విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి ముఖ్యంగా అమ్మాయిలకు చదువుకున్నటువంటి అమ్మాయిలకు ఈ రకమైనటువంటి శిక్షణ ఇచ్చినట్లయితే అవసరం వచ్చినప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఎంతో కొంత అది ఉపయోగపడుతుంది కాబట్టి అన్ని విద్యా సంస్థలు కూడా విధిగా వారానికి ఒక క్లాసు లేకపోతే పదిహేను రోజులకు ఒక క్లాస్ అయినా సరే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మరి ప్రొటెక్షన్ చేసుకున్నటువంటి ఒక నైపుణ్యం ఎదుర్కొనేటువంటి నైపుణ్యం వాళ్ళకు కల్పించేటువంటి ప్రయత్నము మనమందరము చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ దిశలో ప్రభుత్వం కూడా ఆలోచన నేను కూడా మరి కేంద్ర విద్యాశాఖ మంత్రితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు సెంట్రల్ యూనివర్సిటీస్ కావచ్చు ఆ విద్యాలయాల్లో ఈ రకమైనటువంటి సంఘటనలు వచ్చినప్పుడు వాళ్ళు తమ ప్రాణాలను రక్షించుకునే విధంగా మరి దోషులను దొంగలను ఎదుర్కొనే శక్తి కూడా కలిగించే విధంగా వాళ్ళకు మనము శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు విన్న తర్వాత తెలిసింది వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆ రకమైనటువంటి శిక్షణ లేకున్నా మానసికమైనటువంటి ధైర్యంతో తెగించి వాళ్ళు దొంగలను ఎదుర్కొని ఈరోజు మరి సమాజానికి ఆదర్శంగా తల్లి బిడ్డలిద్దరు కూడా నిలవడం జరిగింది కాబట్టి నేను భారత ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారి కార్యాలయం నుంచి కూడా నాకు సందేశం వచ్చింది కాబట్టి ఆ సందేశం మేరకే నేను ఈరోజు వారి దగ్గరకు వచ్చి వాళ్ళను అభినందించేటువంటి కార్యక్రమం చేపట్టి మరి ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున వారికి అభినందన సంధించినటువంటి మరి అభిషన్ అభినందన పత్రం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది తప్పకుండా రానున్న రోజుల్లో ఈ రకమైనటువంటి మరి తెగింపు అన్ని వర్గాలలో రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి భారత ప్రభుత్వం తరఫున వారి యొక్క తల్లిగారైనటువంటి అమిత గారు అదేవిధంగా కూతురు అయినటువంటి